నువ్వెవడురా దాన్ని కొట్టడానికి? నీకు దానికి ఏం సంబంధం?
అది నా చెల్లి, ఆవిడ నా పిన్ని, నువ్వు నా తండ్రివి. This is my family.
చెల్లైనంత మాత్రాన డిస్కోకి వెళ్ళిందని కొట్టేస్తావా నువ్వు? నన్ను అడిగే వెళ్ళారు వాళ్ళు, పారిపోలేదు వాళ్ళు, పర్మిషన్ తీసుకున్నాను నాది తండ్రిని.
ఏ రెస్పాన్సిబిలిటీ లేని తండ్రివి నువ్వు. నువ్వు నీ కూతురు పంపిస్తావేమో, నా చెల్లిని నేను పంపించను.
అలా కాదురా పిచ్చోడా, మనకేం తెలుసు వాళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారేమో.
అంత లవ్ చేసేవాడైతే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే టాయిలెట్ లోకి తీసుకెళ్ళడు. నీ కూతుర్ని ఎవరైనా టాయిలెట్ లోకి తీసుకెళ్తే నువ్వు ఊరుకుంటావేమో, నా చెల్లెల్ని ఎవరైనా తీసుకెళ్తే చంపేస్తాను.
లక్ష్మి, నీ పెంపకానికి నా పెంపకానికి చాలా తేడా ఉంది.